హలో అండి, నమస్తే. Welcome back to my channel Srimathi Muchatlu. ఈ రోజు మనం Secunderabad General Bazar లో ఉండే Sonali fashions one gram gold jewellery shop కి అయితే వచ్చామండి. వీళ్ళ దగ్గర జ్యువెలరీ కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మంచి కలెక్షన్స్ చూడొచ్చు. కొరియర్ అవైలబుల్ గా ఉంది, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. సో రాలేని వాళ్ళైతే వీడియో కాల్ చేసి కూడా సెలెక్ట్ చేసుకోవచ్చండి. అలాగే ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేయండి, వీడియోని తప్పకుండా లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, స్టార్టింగ్ లోనే లైక్ చేయండి. ఇయర్ రింగ్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. జ్యువెలరీ ఉంటుంది కొంతమంది దగ్గర, అండ్ వాటికి సరిపడా మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ దొరకక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళకైతే ఇక్కడ మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. ఇయర్ రింగ్స్లో అయితే చాలా చాలా కలెక్షన్ ఉంది. మీకు కనుక కావాలనుకుంటే ఒకసారి స్టోర్ విజిట్ చేయండి. రాలేని వాళ్ళైతే మీరు వీడియో కాల్ చేసి కూడా జ్యువెలరీ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. కొరియర్ చేస్తారు, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
మనకి ఇందులో హెయిర్ యాక్సెస్ లో కూడా ఇప్పుడు చాలా ట్రెండింగ్ నడుస్తుంది ఈ స్టైల్లో. ఇందులో సింపుల్, హెవీ, బ్రైడల్ కలెక్షన్స్ అలా
అవును, సో చూడండి బ్యాక్ సైడ్ కూడా ఇలా మనకు hang హ్యాంగింగ్స్
ఇలా వస్తుంది. back side hook type వస్తుంది మీకు. హలో
స్మాల్ సైజ్ కూడా ఉంది, ఇట్లా బిగ్ సైజ్ కావాలన్నా బిగ్ సైజ్ కూడా ఉంది.
స్మాల్ సైజ్ లో కూడా ఉంది. ఇంకా దీనిలో మీకు ఇంకా సింపుల్ కావాలనుకుంటే ఇలా కూడా పెట్టుకోవచ్చు, చిన్న సైజ్. ఇది మీకు జడ వేసుకుని మిడిల్లో పెట్టేసుకోవచ్చు.
ఓన్లీ జడ వేసేసుకొని పెట్టేసుకోవచ్చు అంతే, సింపుల్ గా ఉంది. ఇది ఎంత ఉందండి స్మాల్ సైజ్?
ఇదేమో ఇది ఫైవ్ హండ్రెడ్ నుండి ఉన్నాయి మేడం ఇందులో మనకు.
ఇది బిగ్ సైజ్ అయితే
బిగ్ సైజ్ అయితే థౌజండ్ నుండి స్టార్టింగ్ ఉంటాయి మేడం మన దగ్గర. అలానే కావాలనుకుంటే ఇలా హెయిర్ యాక్సెసరీస్ లో క్లిప్ టైప్ కూడా నక్షీలో కూడా చాలా ఉన్నాయి వెరైటీస్ ఇందులో ప్రస్తుతానికి.
ఓకే, క్లిప్ మోడల్స్.
ఇందులో small size, big size, all sizes అనుకుంటాయి.
So clips ఇట్లాంటి clips పెట్టుకుంటుంటారు కదండి, అలాంటి వాళ్ళకి ఇవి బాగున్నాయండి.
ఇలా పెద్ద వాళ్ళకి కావాలంటే క్లిప్స్ టైప్ లో కూడా ఉన్నాయి ఇందులో.
Clips model, small size,
Small size, medium size, big size. అలానే మనకు ఇందులో చౌకర్ స్టైల్లో కావాలనుకుంటే పల్స్ లో మోతీలో కూడా చౌకర్ స్టైల్లో కూడా చాలా ఉన్నాయి ఇందులో కలెక్షన్స్ మొత్తం.
సింపుల్ గా చోకర్ టైప్. ఇవి ఎంత ఉన్నాయి మనకి?
జడావులో కూడా వస్తుంది.
ఇవి కాస్ట్ ఎంత ఉంది?
ఫిఫ్టీన్ హండ్రెడ్ నుండి స్టార్టింగ్ ఉంటుంది మేడం మనకి ఇందులో.
సో చూడండి, ఇవన్నీ మోడల్స్. ఓన్లీ గోల్డ్ లో కావాలంటే కూడా గోల్డ్ లో కూడా ఉన్నాయి, అండ్ బీడ్స్ లో ఉన్నాయి.
ఇంకా ఇలా బ్యాంగిల్స్ టైప్ లో కావాలంటే బ్యాంగిల్స్ టైప్ లో కూడా చాలా ఉన్నాయి. కడియం టైప్, అలా సింపుల్ వన్.
Bangles type. ఇవి స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంది?
ఇందులో ఫైవ్ హండ్రెడ్ నుండి పేరు నుండి స్టార్టింగ్ ఉన్నాయి మేడం మనకి ఇందులో. మనకి ఇందులో చైన్ టైప్ కావాలంటే సింపుల్ టైప్ చైన్ టైప్ వడ్డానంలో కూడా ఉన్నాయి చాలా. ఇందులో కావాలంటే గ్రీన్, పింక్, మొత్తం సిల్వర్ బేస్ కావాలంటే సిల్వర్ లో కూడా ఉన్నాయి మనకు. గంగా జమున ప్లస్ అలానే నక్షిలో కావాలంటే ఎంబ్రాయిడ్స్ తో పాటు కూడా ఉన్నాయి ఇందులో కలెక్షన్స్ మొత్తం. సింపుల్ వర్క్, ఎప్పుడైనా సింపుల్ చిన్న చిన్న ఫంక్షన్స్ కావాలనుకుంటే
ఇవి స్టార్టింగ్ ఎక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి? స్టార్టింగ్
మనం ఇందులో మనకు నైన్ నైన్టీ ఫైవ్ నుండి స్టార్టింగ్ ఉన్నాయి మనకి ఇందులో ప్రస్తుతానికి.
Nine ninety five.
Plus అలానే కంటి స్టైల్లో కూడా ఉన్నాయి చూడండి. ఇలా మొత్తం న్యూ కలెక్షన్స్ లో మొత్తం ఏడి స్టోన్ తో పాటు వస్తుంది మనకు.
చాలా బాగున్నాయండి సింపుల్ గా.
డిజైనర్ పీసెస్ ఉన్నాయి ఇందులో.
మనకి బ్యాక్ ఇట్లా ఏమొస్తుంది, చైన్ వస్తా లేకపోతే డోరియా వస్తుంది?
బ్యాక్ సైడ్ మనకు చైన్ వస్తుంది మేడం, దాని లోపల చైన్ వస్తుంది.
డోరియా అయినా వస్తుంది.
ఏదైనా కావాలంటే అది వచ్చేస్తుంది మనకు. ప్లస్ ఇది నక్షిలో వస్తుంది, కంటి స్టైల్ మొత్తం స్ట్రిప్ స్టైల్. ఇందులో
ఇవన్నీ కాస్ట్ ఎంత?
ఇందులో మేడం ఇందులో మనకు మనకు థౌజండ్ నుండి స్టార్టింగ్ ఉంటుంది మేడం మనకు ఇందులో కూడా.
థౌసండ్ నుంచి స్టార్ట్.
స్టార్టింగ్ థౌజండ్ ఉంటుంది మేడం.
ఇలా చిన్న చోకర్ టైప్ కూడా ఉంది
ఇందులో మనకి ఇందులో సూర్యుడు చంద్రుడిలో కూడా కెంపు స్టైల్లో ఉన్నాయి, డైమండ్ స్టైల్లో ఉన్నాయి. అలా మొత్తం ఆల్ కలెక్షన్స్ ఉన్నాయి మేడం. ఇందులో వైట్ కావాలనుకున్న వైట్ కూడా ఉన్నాయి మనకి ఇందులో మొత్తం.
చూడండి. మ్యారేజెస్ పెట్టుకోవడానికి బాగుంటాయి. అట్లాగే క్లాసికల్ డాన్స్ చేసే వాళ్ళకి కూడా బాగుంటాయండి ఇవి.
ఇందులో
ఇవి ఎంత కాస్ట్ ఉన్నాయి?
ఇందులో టూ హండ్రెడ్ నుండి మనకి ఉన్నాయి మేడం. ఇందులో మనకు ప్రస్తుతానికి మాత్రం టూ హండ్రెడ్ నుండి స్టార్టింగ్ ఉంటుంది మేడం.
టూ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ప్రైస్. ఇప్పుడు ఇది ఎంత ఉందండి?
ఏదమ్మా ఇది ఫైవ్ ఫిఫ్టీ.
Five fifty. So చాలా బాగుంది. అండ్ ఇవి మాటి
ప్లస్ అలానే కాంచైన్ చంపస్వరాలు. హలో ఇప్పుడు ఇలా మొత్తం సింగిల్ లైన్ లో కూడా చాలా వస్తుంది ఇప్పుడు ఇలా మనకి ప్రస్తుతానికి. ఇందులో
మాటీలు చెంపస్వరాలు.
చంపస్వరాలు మనకి ఇందులో కావాలంటే ప్లెయిన్ పల్స్ లో కావాలనుకుంటే మనకు ప్లెయిన్ పల్స్ లో కూడా ఉన్నాయి ఇందులో. ప్లస్ ఇందులో గోల్డెన్స్ ఉంటాయి, బుట్ట స్టైల్ బుట్ట కూడా ఉంటాయి మనకి ఇందులో కలెక్షన్. బాహుబలి బుట్ట చంపస్వరాలు అంటారు దీన్ని.
కొంచెం హెవీగా కావాలంటే ఇలా త్రీ లైన్స్ కూడా ఉన్నాయండి. సో మీకు మ్యారేజెస్ కానీ ఫంక్షన్స్ కానీ ఉంటే ఒక్కసారి వీళ్ళకు వీళ్ళ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. సో వీడియో కాల్ చేసి మీకు కలెక్షన్స్ అన్ని కూడా చూపిస్తారు. సో డైరెక్ట్ గా వచ్చే వాళ్ళైతే స్టోర్కి వచ్చి తీసుకోవచ్చండి. వీళ్ళ స్టోర్ వచ్చేసి Secunderabad లో ఉంది. సో కాల్ చేసి అడ్రస్ చెప్తారు, లేదంటే డైరెక్ట్ గా గూగుల్ మ్యాప్ లో లొకేషన్ పెట్టుకొని రావచ్చండి. సో రాలేని వాళ్ళైతే వీడియో కాల్ చేసి జ్యువెలరీ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇందులో మనకు చైన్స్ టైప్ వస్తాయి, తాళి బొట్లు అంటారు కదా మేడం. ఇలా సింగిల్ లాకెట్ వచ్చి కూడా ఉన్నాయి మనకి ఇందులో ప్రస్తుతానికి.
చాలా చైన్స్ ఇవి ఎంత ఉన్నాయండి కాస్ట్?
ఇందులో ఫైవ్ హండ్రెడ్ నుండి ఉన్నాయి మేడం ఇందులో మనకు కలెక్షన్స్ లో ప్రస్తుతానికి.
మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయండి.
ఇందులో రోప్ చైన్ వస్తుంది, మళ్ళీ ఇది వస్తుంది చంద్రముఖి హారం చైన్స్. ఇందులో మనకు కావాలనుకుంటే అలానే కావాలంటే ప్లేన్ కావాలనుకుంటే ప్లేన్ లో కూడా కలెక్షన్ చాలా ఉన్నాయి. రోప్ చైన్ ఇలా సూర్య చంద్రుడు ఇలా ఇలా కూడా డిజైన్ చూడండి, చాలా ఓన్లీ గోల్డ్ టైప్ అనిపిస్తుంది మీకు కలెక్షన్ కూడా.
ఇవి స్టార్టింగ్ ప్రైస్ ఎక్కడి నుంచి ఉంది?
టూ నైన్టీ ఫైవ్ నుండి స్టార్టింగ్ ఉంటుంది మేడం మన దగ్గర.
Two ninety five. ఇప్పుడు ఇది ఉంది కదండి, ఇది ఎంత ఉంటుంది cost?
Five hundred madam అది.
Five hundred.
Black beads లో కూడా ఉన్నాయి మన దగ్గర. One line, two line, three lines, four lines, five lines వరకు ఉంటాయి, అవైలబుల్ లో ఉంటుంది మనకి ఇందులో.
ఓకే, ఇవి ఎంత ఉన్నాయంటే ఇది ఎంత ఉంది?
ఇది మేడం అది seven fifty madam.
ఇది Seven fifty.
ఇందులో మనకి ఇందులో కావాలంటే ఇప్పుడు ప్రస్తుతానికి నక్షిలో బ్యాంగిల్స్ కూడా చాలా కలెక్షన్స్ ఉన్నాయి చూడండి మేడం. ఇందులో ఆల్ సైజెస్ అవైలబుల్ లో ఉంటాయి ప్రస్తుతానికి. పర్ల్స్ లో కావాలనుకుంటే పర్ల్స్ లో, మోజనైట్ స్టైల్లో, నక్షిలో, సీజెడ్ లో, డైమండ్స్ లో అన్ని ఉన్నాయి ప్రస్తుతానికి.
ఇట్లా హెవీగా కూడా ఉన్నాయండి.
ఇంకా ఇందులో డైమండ్ జీజేలో heavy necklaces, bridal necklaces, simple కావాలనుకుంటే సింపుల్ లో కూడా ఉన్నాయి మనకి. ఇందులో హెవీ కలెక్షన్ కూడా ఉన్నాయి. మనకి బ్రైడల్ వేర్ కావాలనుకుంటే చోకర్స్, హెవీ గాగ్రాస్ పైన అలాంటి టైం పైన కూడా మీకు matching necklaces, light green plus మనకు అందులో కావాలంటే స్టెప్ నెక్లెస్ లో కూడా ఉన్నాయి మింట్ గ్రీన్ మోడల్.
ఇవి స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంది?
మనం ఇందులో మనకు టూ థౌజండ్ నుండి స్టార్టింగ్ ఉంటుంది. మనకు చాలా కావాలంటే అలా కూడా ఉంటాయి. ఇంకా మనకు కావాలనుకుంటే ఇది ఈ వెరైటీ కూడా న్యూ కలెక్షన్స్ వచ్చినాయి ఇప్పుడు చూడండి. మొత్తం ఫ్లెక్సిబుల్ ఉంటది మనకు, మొత్తం ఫ్లెక్సిబుల్ సేమ్ డైమండ్ లాగా డిఫరెంట్ లాగా క్వాలిటీ కూడా ఉంటది మొత్తం.
మళ్ళీ
మన పెళ్లి పెళ్లి అబ్బాయిలకు కావాలనుకుంటే షెర్వానీ పైన కూడా పులిగోర లాకెట్ కూడా మన దగ్గర చాలా కలెక్షన్స్ ఉన్నాయి ఇందులో. ఇందులో ఓన్లీ ఇంకా చాలా ఉన్నాయి కలెక్షన్స్ ఇందులో. ఇందులో కావాలంటే జడాలో లాంగ్ హారం మొత్తం కెంపు స్టైల్లో plus heavy heavy bridal necklace కూడా చాలా ఉన్నాయి. ఇంకా ఇప్పుడు యూనిక్ డిజైన్స్ సేమ్ డైమండ్ లాగా లుక్ కూడా లైట్ వెయిట్ లో ఉంటది మనకు. డిజైన్స్ కూడా చాలా హెవీ are simples అన్ని ఉన్నాయి మన దగ్గర.
సో చూడండి, చాలా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. నియర్ గా ఉండే వాళ్ళైతే, Secunderabad నియర్ గా ఉండే వాళ్ళైతే ఒకసారి డైరెక్ట్ గా విజిట్ అవ్వండి. సో రాలేని వాళ్ళైతే మీరు వీడియో కాల్ చేసి సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. సో వాళ్ళ ఫోన్ నెంబర్ అయితే నేను స్క్రీన్ పైన ఇస్తాను, వీడియో ఎండ్ లో కూడా ఇస్తాను. సో మీరు కాల్ చేసి అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే చెక్ చేసుకోవచ్చు అండి.
మేము వచ్చేసి సోనాలి ఫ్యాషన్స్, General Bazar, Secunderabad. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ నంబర్ కూడా nine six one eight zero zero five zero six five నంబర్కు కాల్ చేయండి. వీడియో కాల్ కూడా అవైలబుల్లో ఉంది. మీకు కావాలనుకుంటే డిజైన్స్ కొరియర్ కూడా చేసేస్తాం మేడం.
కొరియర్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందా, ఎక్స్ట్రా చార్జెస్?
ఎక్స్ట్రా చార్జెస్ ఏమి ఉండదు, అది మాదే ఉంటుంది madam.
Okay, free shipping ఉంటుంది.
Okay madam.
So free shipping ఉందండి. సో ఇప్పుడు చూసిన జ్యువెలరీ, వీడియోలో చూసిన జ్యువెలరీ ఉంది కదా, అది కావాలన్నా కూడా మీరు వాట్సాప్ చేయొచ్చు. లేదంటే ఇంకా ఎక్కువ కలెక్షన్స్ చూడాలంటే కూడా వీళ్ళకు కాల్ చేస్తే తిరిగి మీకు వీడియో కాల్ చేస్తారండి. సో అప్పుడు మీరు జ్యువెలరీ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంటి దగ్గర నుండి హ్యాపీగా ఆన్లైన్ షాపింగ్ చేయొచ్చండి. ఈ స్టోర్కి సంబంధించి నేను పార్ట్ వన్ వీడియో కూడా అప్లోడ్ చేశాను. ఇప్పుడు లాస్ట్లో చూపిస్తున్న కలెక్షన్స్ అన్ని కూడా అందులో ఉంటాయి. పార్ట్ వన్ వీడియో ఈ వీడియో ఎండ్లో ఇస్తాను, ఆ లింక్ క్లిక్ చేసి చూడండి. కలెక్షన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.